ఆపాలి, ఆపాలి. టవర్ పని ఆపాలి. దౌర్జన్యంగా చేస్తున్న టవర్ పని ఆపాలి. టవర్ పని ఆపాలి. ఆపాలి, ఆపాలి. టవర్ పని ఆపాలి. ఆపాలి, ఆపాలి. హైకోర్టు నుంచి పర్మిషన్ వచ్చి చూపెట్టాలి. చూపెట్టాలి, చూపెట్టాలి. పర్మిషన్ వచ్చి చూపెట్టాలి. చూపెట్టాలి, చూపెట్టాలి. సిఐ సార్ రావాలి. రావాలి, రావాలి. సిఐ సార్ చూపెట్టాలి. హైకోర్టు నుంచి పర్మిషన్ వచ్చింది. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. మొత్తం కంప్లైంట్ ఇచ్చాం మేము మొత్తం.
ఒకళ్ళే కాదు, దాదాపు కంప్లైంట్ ఇచ్చినాం.
ఎవరు పట్టించుకుంటలేరు దీని గురించి? అందరూ సంతకాలు పెట్టారు. ఇగో చూడండి, టవర్ ఎంత పెద్ద పెట్టారు చూడండి.
ఒక్కోటి 40 ఫీట్ టవర్స్ అది.
ఇగో రోడ్డు పైన, రోడ్డు పైన
ఎర్తింగ్ చేసి, రేపు షార్ట్ సర్క్యూట్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
పబ్లిక్ ఏమైనా ఏమైతే చెప్పండి. ఇగో permission మేము కంప్లైంట్ ఇచ్చింది.
ఇగో GHMC ఆ డేట్ చూడండి ఒకసారి, 7th month.
ఇగో రోడ్డు పైన ఎట్లా వస్తున్నాయి చూడండి, వైర్లు చూడండి, రోడ్డు పైన వస్తున్నాయి చూడండి. మీరు అటు చూడండి, ఇగో రోడ్డు పైన వైర్లు ఎట్లా వస్తున్నాయి.
దాదాపు 4 నెలల కింద కంప్లైంట్ చేయడం జరిగింది. 4 మంత్స్ కింద కంప్లైంట్ చేయడం జరిగింది. బస్తీ వాసులు అందరూ కలిసి అబ్జెక్షన్ చేసి ఎన్ఓసి తీసుకొని వచ్చినాం. GHMC లో కాపీ ఇచ్చినాం, ట్రైకి ఒక కాపీ ఇచ్చినాం, మున్సిపల్ కమిషనర్ ఒక కాపీ ఇచ్చినాం. ఈ రోజు టవర్ పనులు మళ్ళీ స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేసినారంటే చెప్పి మేము వెళ్తాం, మేము వెళ్ళినాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. వెళ్తే వాళ్ళు హైకోర్టు నుంచి కాపీ తెచ్చుకున్నారంట. మనకు చూపించమంటే కాపీ ఇంతవరకు చూపించట్లేదు. పైన పనులు మాత్రం జరుగుతున్నాయి. ఇంతమందికి అనారోగ్యకరమైంది. ఆయనకు మాత్రం అట్లా సేఫ్ సైడ్ అనుకుంటే చూపించమని చెప్పండి. 5 మంత్స్ నుంచి పనులు, దానివల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో ఆయనకు కూడా తెలుసు. కానీ ఆయన డబ్బుల కోసం ఆశించి, డబ్బుల కోసం అని చెప్పి డబ్బులు ఆశిస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి, ఆయన సాటి పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్ అని ఆయన వేరే వాళ్ళకి చెప్పాలి, కానీ ఆయన ఇలా చేయడం ఏంటి నాకు అర్థం కాదు. మాకు దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. అది high court ఇచ్చింది, high court
already ఈ లైన్ లో ఆల్రెడీ ఒక టవర్ ఉంది. ఒకటి ఆల్రెడీ పక్క పక్కనే రెండు టవర్లు, మళ్ళీ రెండు బిల్డింగ్ల గ్యాప్ లో ఇంకొక పెద్ద టవర్ అవసరమా?
అది టవర్ చూడండి, ఎంత పెద్ద టవర్స్ చూడండి.
మొత్తము ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఒక్కొక్క టవర్ ఫోర్ ఫ్లోర్స్ ఉంది. ఒక్కొక్క టవర్ ఫోర్ ఫ్లోర్స్ ఉంది.
మా ఇంట్లో రెంట్ కి నలుగురు, నాలుగు ఫ్యామిలీస్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ముసలాయన ఉన్నాడు మా ఇంట్లో, పెద్ద ఆయన 90 ఇయర్స్ ముసలాయన ఉన్నాడు.
ఒక 10 మీటర్స్ బిల్డింగ్ టు బిల్డింగ్ ఒక 10 మీటర్ డిస్టెన్స్ కూడా లేదు.
పక్కనే ఆనుకొని ఉంది ఇల్లు.
Not even 1 feet, ఒక 1 ఫీట్ డిస్టెన్స్ కూడా లేదు. ఆయన పర్మిషన్ తీసుకుని హైకోర్టు స్కూల్ ఉంది.
పక్కన 100 మీటర్స్ కి స్కూల్ ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు, హైకోర్టు నుంచి ఆర్డర్ ఉందని చెప్తున్నారు. చూపెట్టమంటే చూపెడతాడు. సిఐ సార్ కూడా వెళ్ళాం, సిఐ సార్ ఏమంటున్నాడు, చూపెడతాడు, కాపీ అనేది చూపెడతలేడు.
పక్కకే టెంపుల్ కూడా ఉన్నది.
అందుకనే మేము చెప్తున్నాం.
పక్కన టెంపుల్ ఉన్నది.
టెంపుల్ ఉన్నది ఇక్కడ, టెంపుల్ 100 మీటర్ డిస్టెన్స్ లేదు.
పక్కన ఒక స్కూల్ ఉంది, ఇంకొక స్కూల్ ఉన్నది.
స్కూల్ ఉన్నది, 100 మీటర్ డిస్టెన్స్ లేదు స్కూల్.
ముందు ఒక స్కూల్ ఉంది, ఇంకొక స్కూల్ ఉంది, పక్కన టెంపుల్ ఉన్నది.
ఇంతమంది ఉన్నారు లేబర్స్, ఇంతమంది లేబర్స్ ఇంతమంది ఉన్నారు పక్కన. ఎన్ని ఇల్లు ఉన్నాయి చూడండి.
మళ్ళీ అందరు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు చూడండి. ఇగో ఇంత చిన్న పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యత? ఎవరికైనా ఏమన్నా అయితే మాత్రం ఆ ఇంటి ఓనర్కే మొత్తం ఏం చేసినా ఇంటి ఓనరే పట్టించుకోవాలి. ఏమని చేయాలి? ఇప్పుడు పెట్టినంత మాత్రం కాదు, ఇది కంపల్సరీ.
తీసేయాలి ఖచ్చితంగా, పెట్టాలి కాదు. మాకు అబ్జెక్షన్ ఉంది, పబ్లిక్ ఎట్లీస్ట్ తీసేయాలి.
అది ఒక పెడితే మాత్రం మొత్తం ప్రతి ఒక్క పిల్లలకి అందరికి ఒకవేళ ఇది చేయకపోతే ఎవరైనా ఒకళ్ళు మేమే చనిపోతాం కంపల్సరీ. ఇది.